ఏ విధంగా చేసి నేను ఒక ముండ్లి అనేది తయారు చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హరీషు. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఆవులు కాయడానికి అయితే వచ్చాను. నాకు దాహం వేస్తుంది. నేను చాలా ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో వెళ్ళాలి. కాకపోతే నేను పెద్ద ఎత్తైన కొండలోనే వచ్చున్నాను. ఈ కొండలోనే రాయి పైన ఒక ఊట ఉంది. ఆ ఊటలో అయితే తాగుతాను, చూపిస్తాను మీకు ఆ ఊట. నేను నా ఫ్రెండ్స్ అయితే ఆవులు కాయడానికి వచ్చున్నాము. ఇదిగో చాలా పెద్ద రాయి ఇది. నేనైతే మీకు ఊట దగ్గర చూపించడానికి వెళ్తున్నాను. నేను రాయి పైన ఊట ఉంది చూడండి. ఇదిగో ఊట ఇదే, బాగుంది కదా, చూడండి ఎలా ఉంది. ఇదంతా రాయి ఇలాగా, ఇదంతా రాయి, రాయి పైన ఊట ఉంది. ఎండాకాలంలో అయినా సరే కానీ వానాకాలంలో అయినా నీరు అనేది ఇక్కడ శాశ్వతంగా ఉండిపోతుంది. ఇది ఒక రాయి పైన ఊట ఉంది. ఆవులు కాసే వ్యక్తులు కూడా ఈ ఊటలోనే వచ్చి నీళ్ళు అయితే తాగుతారు. చాలా ప్యూర్గా ఉంటుంది ఊట. చూస్తున్నారా, చాలా బాగుంటుంది ఊట. నా ఫ్రెండ్ చూడండి తాగుతున్నాడు. ఇది ఎలా చేసి తాగుతున్నావు? ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసుకుని ఆకు తీసుకొచ్చి తీసుకొచ్చి ఇలా తాగుతాడు. ఏదో ఒకసారి తాగు. ఎలా ఉంది నీళ్ళు? టేస్ట్గా ఉందా? బాగుంది కదా.
చాలా హైలైట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది.
ఇదైతే ఒక కొండ, కొండపైన రాయి ఉంది. రాయి పైన అయితే ఈ ఊట అయితే ఉంది. ఇది ఆకు. ఆకుని ఏ విధంగా చేసి నేను ఒక ముండ్లి అనేది తయారు చేస్తున్నాను. ఆకుకి ఈ విధంగా చేసి మేమైతే నీళ్ళు తాగుతాము. కొండలో కదా నీరు ఉంది, ఇక్కడ ఏమి ఉండవు కాబట్టి. ఇదిగో చూసారా, నేనైతే తయారు చేశాను. చాలా బాగుంది చూడండి. ఈ వా నీళ్ళు ఎంత ప్యూర్గా ఉందో చూస్తున్నారు కదా, చాలా ప్యూర్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంది ఇది నిజంగానే. దీనికే కొండ వాటర్ అంటారు. చాలా బాగుంది, నచ్చింది నాకైతే. ఒకవేళ మీ ఏరియా వైపు ఉంటే కానీ మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, నీరు తాగి చూడండి. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఒక మారుమూల గ్రామంలో ఉంది ఈ ఊట, చాలా బాగుంది.